Congress పార్టీకి సంబంధించి కొన్ని అంశాలు ఉన్నాయి. దానికంటే ముందు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఈ జింకలకు సంబంధించిన ఒక అంశాన్ని కూడా మనం పూర్తి స్థాయిలో కూడా చూద్దాం. ఎందుకంటే చాలా మంది కూడా చాలా రకాలుగా కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఒకసారి ఇది చూడండి తెలంగాణ ప్రాంత ప్రజలారా, పాపం అనిపించడం లేదా? ఒకసారి మనం ఆలోచిద్దాం. 9 నెలల పాటు పురిటి నొప్పులతో కన్న తల్లి తన బిడ్డను తీసుకుపోయి అడవిలో వేస్తే ఆ బిడ్డ ఏ విధంగా బతకాలి? అట్లనే ఇక్కడ వన్యప్రాణులకు సంబంధించి తమ నివాస యోగ్యమైన అడవులను నరికేస్తే అవి ప్రజల్లోకి వచ్చిన పరిస్థితి కనబడింది. పాపం అనిపించడం లేదా వీటిని చూస్తే? నిజంగా కూడా బిక్కు బిక్కుమంటూ ఎక్కడ రోడ్డు దాటుతా ఉంటే ఏ వెహికల్ తాకుద్దో, లేకపోతే ఏ కుక్కలు దాడి చేస్తాయో, లేకపోతే తెలియకుండా ఏదైనా డ్రైనేజ్ హోల్లో పడితే ఏంది అని భయమేస్తున్నది. నిజంగా కూడా మూగజీవులను చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. హృదయ విదారకమైన బాధలు కనబడుతున్నాయి. చాలా ఏంది అంటే వాళ్ళకి సంబంధించిన సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇష్టానుసారంగా ప్రచారం చేస్తున్నారు. మరి ఇదేందయ్యా, జనావాసంలోకి జింకలు ఎలా వచ్చాయి? రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి దీనికి. ఒకసారి ఇక్కడ చూద్దాం. ఏంది అది అడవే కాదన్నారు, అక్కడ జింకలే లేవన్నారు, విధ్వంసం సృష్టించిర్రు, పచ్చని చెట్లను నేలగూర్చిల్లు. ఇన్నాళ్ళు ఆ పచ్చని చెట్ల మధ్య దట్టమైన అడవిలో స్వేచ్ఛగా విహరించిన వన్యప్రాణులు నిలువ నీడ కోసం దిక్కుతోచని స్థితిలో కాస్త నీడను వెతుక్కుంటూ దారి తప్పి బయటకు వస్తున్నాయి. ఇదిగో శుక్రవారం అలా గోపనపల్లిలోని ఓ ఇంట్లోకి వచ్చింది ఈ జింక. అది అడివో కాదో, అక్కడ జింకలు ఉన్నాయో లేవో అర్థం చేసుకోవడానికి ఈ ఒక్క దృశ్యం చాలదా? ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, గోపనపల్లికి సంబంధించి పక్కనే ఉన్న గోపనపల్లికి సంబంధించి అక్కడ వాళ్ళ ఇళ్లకు జనావాసంలోకి జింకలు వస్తున్న పరిస్థితి ఎంత బాధాకరమైన విషయం అండి. మూగజీవులను ఎంత దారుణంగా హింసిస్తున్నారు, మూగజీవులకు సంబంధించి ఎట్లా జరుగుతున్నది అనేది చూస్తున్నాం కదా. ఇక దీంతో పాటుగా ఒకసారి ఇది చూడండి. మొత్తానికి ఇగో అదిగో చిత్రం, దూరంగా కనిపిస్తున్నది కాంక్రీట్ జంగిల్. అంటే దానిని ఆనుకొనున్న చిట్టడివిలా ఏపుగా పెరిగిన మహావృక్షాలు, ఎన్నో రకాల వన్యప్రాణులకు, ఔషధ మొక్కలకు నెలవైన ప్రాంతం. అదే హైదరాబాద్ మహానగరానికి లంగ్ స్పేస్. అందులో సహజ సిద్ధమైన నీటి కొలను, దానికి ఇవతల కనిపిస్తున్నదే రేవంత్ సర్కార్ సాగించిన విధ్వంసకాండతో ఎడారిలా మారిన ప్రాంతం అంటూ కూడా చూస్తున్నారు. ఏంది ఏమని చెప్పిండు మనోడు? చెరువులే లేవని. మరి ఈ చెరువు ఎక్కడిదండి? ఇప్పుడు తెలంగాణ ప్రాంత ప్రజలారా, మన ముఖ్యమంత్రి ఏమని చెప్పిండు? చెరువే లేదన్నాడు. అసలు చెరువే జాడపత్త కనబడతలేదు, చెరువేడున్నది అన్నాడు. ఇగో మరి దీన్ని ఏమంటారు? దీన్ని చెరువు కాకపోతే ఏమంటారండి? దీన్ని చెరువు కాకపోతే ఏమంటారండి తెలంగాణ ప్రాంత ప్రజలారా? ఇదంతా కూడా మన ముఖ్యమంత్రి గారు మొత్తం విధ్వంసం సృష్టించింది, మొత్తం చెట్లను నరికేసింది. ఇగో ఈ ప్లేస్ అంతా, ఇగో ఇదంతా ఏపుగా మంచిగా పచ్చగా కనబడుతున్న విషయాలకు సంబంధించి కూడా మీరు చూడండి. సో మొత్తానికి ఇక్కడ ఏంది అంటే చెరువు లేదన్నారు, చెరువు కనిపించింది. జింకలు లేవన్నారు, జింకలు కనిపిస్తుంది. ఔషధ వృక్షాలు లేవన్నారు, అవి కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా ఇది రేవంత్ సర్కార్ అత్యంత అమానుష్యంగా మూర్ఖంగా సాగించిన విధ్వంసకాండపై ఒక మచ్చల జింక ఇచ్చిన మరణ వాంగ్మూలం. ఇన్నాళ్ళు తమకు నీడనిచ్చిన అడవి మాయమవడంతో అక్కడ బ్రతికే దారి లేక మరో కొత్త ఆవాసానికి వెతుక్కుంటూ HCU క్యాంపస్లోకి వచ్చింది జింక. పాపం ధ్వంసమైన అడవిని దాటి బయటికి రావడమే ఆలస్యం, కుక్కల గుంపులో దాడిలో తీవ్రంగా గాయపడింది. అది గమనించిన విద్యార్థులు సెక్యూరిటీ సిబ్బందిని దాన్ని దవాఖానకు తరలించారు. ఒకవైపు తన గూడు చెదిరిపోయిందన్న మానసిక వేదన, మరోవైపు జింకల దాడి తాలూకు గాయాల బాధాలు తట్టుకోలేకపోయింది, ప్రాణం విడిచింది. ఇంతకు మించి ఒక మూగజీవి ఇంకేం మరణ వాంగ్మూలం ఇవ్వగలదు అంటూ కూడా చూడండి. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఏమన్నా ఉంటుందా? అరే మన ఇంటికాడ ఆవుకో ఎద్దుకో బర్రెకో లేకపోతే గొర్రెకో మేకకో ఇతరత్ర చిన్న దెబ్బ తాకితేనే ఆ ఇంటి యజమాని తల్లడిల్లిపోతాడే. వాటి ఆవాసయోగ్యం మనమే కూల్చేసినాం. అంటే ఈ రేవంత్ సర్కార్ మళ్ళీ అక్కడ ఏంది కుక్కల దాడితో పూర్తి స్థాయిలో గాయపడి అక్కడ విద్యార్థులు సెక్యూరిటీ చూసి దానిని ఆసుపత్రికి తరలించే ప్రయత్నం చేసింది. తన మరణ వాంగ్మూలాన్ని రేవంత్ సర్కార్ ఎట్లా చూస్తుంది? అరే అడవి ఉల్లంఘన చట్టం ప్రకారం ఒక చెట్టు కొమ్మ నరికితేనే కేసు అవుతుంది. మరి అలాంటప్పుడు ఈ రేవంత్ రెడ్డి సర్కార్ మీద ఎన్ని కేసులు పెట్టాలి? ఈ ప్రభుత్వం మీద ఎన్ని కేసులు పెడితే బాగుంటుంది? మీరే ఆలోచించండి తెలంగాణ పౌరులారా. దీంతో పాటుగా ఇక్కడ వన్యప్రాణులకు సంబంధించి ఆవాసయోగ్యమైన మొత్తం అడవిని ధ్వంసం చేసేసిళ్ళు. అడవిని ధ్వంసం చేయడంతో పాటు పూర్తి స్థాయిలో రకరకాల స్టేట్మెంట్లు ఎవరికి నచ్చినట్టుగా ఎవరు ఊహించినట్టుగా ఊహాజనితమైన మొత్తం ఇస్తున్నారు. కానీ రియాలిటీ ఏంటి ఇక్కడ? ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా వన్యప్రాణులకు ఆవాసయోగ్యంగా మా అడవి అంటూ జింక చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. చెరువులు లేవన్నారు, ఇక్కడ చెరువులు చాలా స్పష్టంగా కనబడుతుంది. అక్కడ ఏపుగా పెరిగిన చెట్లు కనబడుతున్నాయి. ఇక్కడ విధ్వంసానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎడారిలా మారింది, దీన్ని చూస్తున్నాం. దాంతో పాటుగా ఆఖరికి ఆవాసయోగ్యాన్ని కూల్చడంతో జింకలన్నీ కూడా ఇక్కడ మరణ వాంగ్మూలాన్ని ఇస్తున్నాయి. ఏం సమాధానం చెప్తుందండి ఈ ప్రభుత్వం? ఈరోజు 400 ఎకరాల కోసం 50,000 కోట్ల రూపాయల కోసం ఏది పైసల కోసం ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించి ప్రజల ఆస్తి అంటే విద్యార్థులకు సంబంధించి యూనివర్సిటీ భూమిని అమ్ముతావు, దాంతోపాటు అక్కడ అడవిని ధ్వంసం చేస్తావు, అక్కడ వన్యప్రాణులన్నింటినీ బయటికి వెళ్ళగొడుతావు. వీటన్నింటికి ఎన్ని కేసులు పెట్టాలి ఈ ప్రభుత్వం మీద? అయ్యో YRTV Ranjith ప్రశ్నిస్తున్నాడు, కేసులు పెట్టుర్రా, లేకపోతే అది చేయరు ఇది చేయరు. ఇంతకు మించి మీరు చేసేదే ఉంటుంది? అక్కడ వన్యప్రాణులకు సంబంధించి మూగరోధనకు సంబంధించి నిన్న సుప్రీంకోర్టు తీర్పు వస్తే స్టే విధిస్తే విద్యార్థులు సంతోషం పెడితే ఆఖరికి సృష్టి కూడా పులకించిపోయి వర్షాన్ని కురిపించింది కదా, తన కడుపులో ఉన్న కన్నీళ్లను గార్చింది కదా అడవిని ధ్వంసం చేసినందుకు. ఈ హైదరాబాద్కు ఊపిరితిత్తుల్లా ఉన్న ఆ అడవిని మొత్తం ధ్వంసం చేశారు కదా, మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? ఇప్పటి వరకు దీనికి ఎలాంటి సమాధానం కాదు కదా, కనీసం ఒక స్టేట్మెంట్ కూడా లేదండి. ఇక దీని గురించి మనం ఏం మాట్లాడతాం? అవి సెంట్రల్ యూనివర్సిటీ భూములు కావన్నారు, చెట్లు పెరిగితే అడవి అవుతుందా అని హేళన చేసిర్రు, జింకలే లేవన్నారు, నెమళ్ళు ఎక్కడైనా ఉంటాయన్నారు. ఇప్పుడేమో ఎకో పార్కు కోసం అంటూ కొత్త డ్రామా మొదలుపెట్టిల్లు. దేశంలోనే అతిపెద్ద ఎకో పార్కుగా అభివృద్ధి చేస్తానని కేటీఆర్ చేసిన ప్రకటనతో ఉలిక్కిపడ్డ ప్రభుత్వ పెద్దలు ఆ వెంటనే 2000 ఎకరాలలో అతిపెద్ద ఎకో పార్కు ఏర్పాటు అంటూ బాకా పత్రికలకు లీలలు కథనాలు వంట వార్పు. హెచ్యూసీ భూముల తాకట్టు పెట్టి 10,000 కోట్ల రూపాయల అప్పు, రైతు భరోసా కోసం ఐసిఐసిఐ ఏది కన్వర్షన్ నుంచి రుణం, ఆ పైసల పలహారం కావడంతో భూములన్నీ అమ్మాలని నిర్ణయం. 400 ఎకరాలకు 30,000 కోట్లు వస్తాయని అంచనా వేసిలు. ఓ ఫార్మా రియల్ కంపెనీతో 150 ఎకరాలకు అవగాహన. యూనివర్సిటీ భూములు అమ్ముతేనే రేవంత్ సర్కార్ పూట గడిచేది. యూనివర్సిటీ భూముల పైకి వందలాది బుల్డోజర్లు దండయాత్ర. ఇప్పటికే దాదాపు 100 ఎకరాలకు పైగా చెట్ల కూల్చివేత. సుప్రీంకోర్టు జోక్యంతో సర్కార్ గొంతులో వెలక్కాయ. నష్ట నివారణ కోసం ఎకో పార్క్ పేరిట నయా నాటకం అంటూ కూడా చూస్తున్నాం. ఇక్కడ ఒకసారి చూడుర్రి, ఆ భూములలో జింకలు లేవు, పులులు, సింహాలు, జీవరాశులేం లేవు. కొన్ని గుంటనక్కలు అక్కడ చేరి అభివృద్ధిని అడ్డుకుంటున్నాయి. అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. అసలైన అడవిలో జింకలే లేవు, కంచె గచ్చిబౌలి భూములలో జింకలు ఉన్నాయంటూ వాళ్ళు ప్రాపర్గా చదువుకున్న వాళ్ళేనా లేకుంటే భ్రమలలో బతుకుతున్నారా? నేను ఇప్పుడు వీడియో చూపెట్టిన కదా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి సంబంధించి, ఆ వీడియో చూసిన తర్వాత ఎవరు చదువుకోలేదో మీరే చెప్పాలి. మళ్ళీ ఇప్పుడు జింకలు అయితే మాకు కనబడ్డాయి, మేమైతే ప్రాపర్గా చదువుకున్నాం. మేము చదువుకున్నది గవర్నమెంట్ బల్లలనైనా ఆశ్రమ పాఠశాల, గిరిజన పాఠశాలను చదువుకున్నాం. మేము ప్రాపర్గా చదువుకున్నాం అనడానికి జింకలు అయితేనే మేము చూపెట్టినాం. సో ఇప్పుడు ఎవరు చదువుకోలేదు అనేది వాళ్ళే చెప్పాలి ఒకటి. ఇంకోటి, మన ముఖ్యమంత్రి గారు అక్కడ కొన్ని గుంట నక్కల్ని, ఏది రాజకీయ పార్టీలను ఉద్దేశించి గుంట నక్కలు అన్నారా, లేకపోతే యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులను బట్టి గుంట నక్కలు అన్నారా, మరి ఎవరిని గుంట నక్కలు అన్నారు అనేది ఈ స్టేట్మెంట్కి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వారు చెప్తే బాగుంటుంది అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతుంది. ఇవి జింకల గుంట నక్కల మీరే వచ్చి నిర్ధారణ చేసుకోండి. సీఎంకే హెచ్యూసీ విద్యార్థుల సవాల్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఈ విషయంలో ఇవి జింకల గుంట నక్కల మీరే వచ్చి నిర్ధారణ చేసుకోండి అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది కదా. ఇప్పుడు వెళ్ళి ముఖ్యమంత్రి గారు, వాళ్ళకి సంబంధించిన మంత్రివర్గం, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఇతరత్ర ఇతరత్ర వాళ్ళందరూ పోయి పూర్తి స్థాయిలో ఏంటిది అనేది వారే పూర్తి స్థాయిలో కూడా దాన్ని చర్చిస్తే బాగుంటుంది. ఇక దీంతో పాటుగా ఇక్కడ చూస్తున్నారు కదా, హెచ్ఈఎస్లో జింక మృతి, పచ్చని అడవిలో ప్రశాంతంగా బతుకుతున్న మూగజీవాలు ఇప్పుడు రేవంత్ దెబ్బకు నడి రోడ్డుపై పడ్డాయి. ఎక్కడికి వెళ్లాలో తెలియక కాలనీలలో చొరబడుతున్నాయి. అడవిలో ఉండాల్సిన జంతువులు రోడ్ల మీదకి రావడంతో కుక్కల దాడులు చేస్తున్నాయి. సర్కార్ చేసిన పాపానికి అభంశుభం తెలియని మూగజీవాలు ప్రాణాలు కోల్పోతున్నాయి. హెచ్ఈఎస్లో కుక్కల దాడి చేయడంతో జింక మృతి చెందింది. క్యాంపస్ వైపు రావడంతో కుక్కల దాడిలు హాస్పిటల్కు తరలించేలోపే మృతి. జనావాసంలోకి వస్తున్న వన్యప్రాణాలు, ఇళ్లలోకి వెళ్తున్న మూగజీవాలు. సో మొత్తానికి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ప్రభుత్వం యొక్క అబాస్ పాలైపోయింది. ప్రభుత్వం యొక్క అవాస్తవాలన్నీ కూడా బయటపడినాయి. ఈ వాస్తవాలు తెలియజేయడంతో ఇక ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఏది కళ్ళన్నీ బయర్లు గమ్ముతాయి కదా, ఇప్పుడు ప్రభుత్వం పరిస్థితి అంతే. ఇంకా ఏమీ చేయలేను. పేడ్ ఆర్టిస్టులు బట్టబయలైపోయిలు, దాంతోపాటు జింకలు లేవు అన్న వాళ్ళకు జింకలు చూపెట్టిలు, ప్రాపర్గా చదువుకోలే అన్న వాళ్ళకు ప్రాపర్గా కనిపించే విధంగా సృష్టి చూపెట్టింది. ఇప్పుడు ఏం సమాధానం చెప్తుంది అనేది మనం కూడా వేచి చూద్దాం.